హాయ్ అండి, welcome back to our channel KK arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నోటికి ఎంతో రుచికరంగా అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే చింతకాయ తొక్కుని సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవచ్చో, అలాగే chinthakaya pachadi ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి.
హాయ్ ఫ్రెండ్స్, పచ్చి చింతకాయలతో ఈరోజు పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి.
వీడియో చివరి వరకు చూసేసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా ఈ విధంగా ఉండాలన్నమాట పచ్చి చింతకాయలు.
దీనికోసం మనం పచ్చి చింతకాయలను తీసుకోవాలండి. ఈ చింతకాయల్లో కొద్దిగా గింజ అయితే పట్టేసి ఉంటుంది.
ఇప్పుడు
మరీ లేత చింతకాయలు కాకుండా కొద్దిగా ముదిరిన చింతకాయలు అయితే తీసుకోవాలి. ఈ చింతకాయల్ని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. చింతకాయల మీద కనపడిన డస్ట్ అయితే ఉంటుంది. బాగా వాటర్ పోసి ఇలా రబ్ చేసుకుంటూ కడిగారంటే పైన ఉన్న డస్ట్ అంతా పోతుందన్నమాట.
చింతకాయలు తీసుకున్నామంటే
బ్రౌన్ కలర్లో ఉంటుంది కదండి, అదంతా పోతుంది. చూసారు కదా, వాటర్లో ఇలా వేసి రబ్ చేసుకోవాలి. అప్పుడు మనకి క్లీన్గా అయిపోతాయి. చూడండి, వాటర్ అంతా మనం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది కదా.
చూసారు కదా, వాటర్ అంతా ఎలా వచ్చేసాయో.
ఇప్పుడు మరలా వేరొక వాటర్ వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి నీట్గా.
అనమాట ఈ విధంగా వాటర్ అంతా తీసేసి మిక్సీ గ్రైండర్
కడిగిన తర్వాత కొద్దిగా క్లాత్ మీద ఆరబెట్టేసుకోండి. లేదంటే మనం తొక్కేసుకుంటాం కాబట్టి నీళ్ళేమీ లేకుండా చూసుకొని తొక్కేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకున్న చింతకాయల్ని ఒక చాకు తీసుకొని తొడిమెలు కట్ చేసుకోవాలండి. ఈ తొడిమెలు కట్ చేసుకొని పీచులాగా వస్తుందండి. ఆ పీచుని తీసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇది మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు చేసుకునే ప్రాసెస్ అన్నమాట. మనకి లోపల గింజలు రెడీ అయి ఉంటాయి కదండి. ఈ చింతకాయల్లో కొద్దిగా ముదిరిన తర్వాత ఆ చింతకాయల్లో గింజలు సపరేట్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నామంటే తప్పకుండా గింజలు అయితే తీసేసే వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలి అంటే కొంచెం రిస్కీ ప్రాసెస్ అనండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి ముందు. ఇలా కట్ చేసుకుంటే మనకి లోపల సీడ్ ఉంది కదండి, ఈ సీడ్స్ని అయితే తీసేసుకోవాలి. మనకి మిక్సీ జార్లో వేసుకోవాలంటే తప్పకుండా ఇలా సీడ్స్ అయితే తీసే వేసుకోవాలి. ఎందుకంటే మిక్సీ జార్లో గ్రైండ్ అయిపోతాయి కదండి, అందుకనమాట చేదు వచ్చేస్తుంది అనమాట.
గింజలు వచ్చింది కదా, ఈ విధంగా తీసేసుకోవచ్చు గింజలు.
ఈ సీడ్స్ తీయకుండా మనం మిక్సీ చేసేసుకున్నామంటే చేదు వచ్చేస్తుంది, బాగుండదు.
తీసేసుకోవచ్చు.
అందుకని సీడ్స్ అయితే తీసి వేసుకోవాలి. ఇదైతే మిక్సీ జార్లో వేసుకునే ప్రాసెస్ అండి. మిక్సీ జార్లో కాకుండా రోట్లో తొక్కుకున్నామంటే మనం ఈ తొక్కుని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట.
ఇలా
మనకి ఎక్కువ ప్రాసెస్ అయితే ఉండదండి. ఇలా చక్కగా పైన ఎక్కువగా ఉన్న తొడిమెలు తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా పైన పీచులాగా ఉన్నవి లాగేసుకున్నా సరిపోతుందండి. ఇలా బాగా పొడవుగా కాడలు ఏమైనా ఉంటే తీసేసుకొని మనం రోట్లో వేసుకొని తొక్కేసుకోవాలి. చూసారు కదా, గింజలు ఇలా ముందుగా సపరేట్ చేసే పని ఉండదు. మనం తొక్కిన తర్వాత సపరేట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని రోట్లో వేసుకొని దంచుకున్నామంటే మనకి గింజలు సపరేట్ అయిపోతాయి, పీచు సపరేట్ అయిపోతుంది. అలాగే మనకి తొక్కు అనేది రెడీ అవుతుందన్నమాట. మనకి పైన తొక్కు ఉంటుంది కదండి, అది మాత్రమే నలుగుతుంది, గింజలు అయితే నలగవండి. చక్కగా తీసేసుకోవచ్చు. ఇలా మనం శుభ్రం చేసుకున్న చింతకాయలన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మెత్తగా తొక్కేసుకోవాలి. దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి. మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి ఉప్పు పసుపు వేసుకొని తొక్కుకోవాలన్నమాట. చూడండి, చూసారు కదా, ఈ విధంగా తొక్కు అయితే రెడీ అయిపోతుంది. పసుపు అంతా వేసిన తర్వాత ఒకసారి మొత్తం స్పూన్తో కలిపేసుకొని మరలా తొక్కుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం తొక్కులో ఏమీ లేకుండా ఈ విధంగా అయ్యేటట్టు తొక్కేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే మనం గింజలు సపరేట్ చేసుకోవాలి కదండి, పీచు గింజలు సపరేట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నామంటే. నేను వేరొక ప్లేట్లోకి తీసాను కదండి, చూడండి గింజలు ఈ విధంగా ఉంటాయన్నమాట. ఈజీగా ఇలా అయితే సపరేట్ చేసేసుకోవచ్చు. మనకి మిక్సీ జార్లో కన్నా రోట్లో వేసుకుంటే మనకి చింతకాయ తొక్కు అనేది చాలా తొందరగా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుందన్నమాట ప్రాసెస్ అనేది. ఇదిగోండి, ఈ విధంగా గింజల్ని పీచుని సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసిన తర్వాత తొక్కు అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ చింతకాయ తొక్కుని గింజలు చూసారు కదా ఎన్ని గింజలు వచ్చాయో. కొద్దిగా ఓపికగా చేసుకున్నామంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. మనం పప్పులోకి వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. ఈ పిల్లలకి వర్షాకాలం శీతాకాలంలో ఇలా చేసి పెట్టామంటే కొంచెం జలుబులు దగ్గులు కూడా రాకుండా ఉంటాయి. మనం గింజలు సపరేట్ చేసిన తర్వాత తొక్కు మిగిలింది కదండి, ఆ తొక్కులోకి సరిపడా ఉప్పును వేసుకొని మరలా మెత్తగా రోట్లో వేసుకొని దంచేసుకోవాలన్నమాట. మెత్తగా నూరుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నూరామంటే మనకి పేస్ట్లా వచ్చేస్తుంది. మనకి పైన తొక్కు కూడా ఏమీ కనిపించదండి, చక్కగా పేస్ట్లా అయిపోతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని గ్లాస్ జార్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి.
చూసారు కదా, మనం రుబ్బుకున్న ఈ విధంగా ఉంది. దీన్ని గాజు కూడా పెట్టేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు.
ఈ చింతకాయ తొక్కుని మనం రసం చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, అలాగే పచ్చడి చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలతో పచ్చడి చేసుకోవచ్చు, ఎండుమిరపకాయలతో పచ్చడి చేసుకోవచ్చు.
ఈ విధంగా చేసేసుకున్నారంటే చాలా చక్కగా స్టోర్ ఉంటుంది.
చాలా రకాలుగా పులుపు ప్లేస్లో మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే మనకు సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ తొక్కుతో నేను పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ప్యాన్ పెట్టుకుని స్టవ్ మీద మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోండి, లేదా ఎండుమిర్చి తీసుకోండి. నేనైతే ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక 10 వరకు ఎండుమిర్చి తీసుకొని ఇలా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
మనకి ఎండుమిర్చితో చేసుకుంటే సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుందండి పచ్చడి అయితే, అస్సలు పాడవదు. చూసారు కదా, ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా వెల్లుల్లి ఎండుమిర్చి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి చింతకాయ తొక్కుని, ఆ తొక్కుని వేసుకోవాలి. ఇలా మనకు తగినంత చింతకాయ తొక్కు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నేను ఉప్పు పసుపు ఏమీ వేయలేదండి. మనం చింతకాయ తొక్కులో ఆల్రెడీ వేసాం కదా, అది సరిపోకపోతే మీరు టేస్ట్ చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాము. దీనికి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, పోపు దినుసులు ఎక్కువగా ఉంటే ఇంకా బాగుంటుందండి తినేటప్పుడు. అలాగే 2 ఎండుమిర్చి వేసుకొని పోపుని దోరగా వేయించుకోవాలి. ఇలా పోపు వేగిన తర్వాత 4 కరివేపాకు రెమ్మలు వేసుకొని వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతకాయ తొక్కుని వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం పోపు అంతా పచ్చడిలో కలిసేలాగా కలిపేసుకోండి. అంతేనండి, మనకి సంవత్సరం పాటు నిలువ ఉండే chinthakaya pachadi అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్లో అయితే తెలియచేయండి. మీరు మన ఛానల్ని
ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.